పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, క్రీస్తు స్వరం ధ్యానాంశమునకు స్వాగతం. ఈనాటి ధ్యానాంశము మత్తయి సువార్త 6వ అధ్యాయము 1వ వచనము నుంచి 6వ వచనం వరకు మరియు 16వ వచనము నుంచి 18వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనంలో యేసుక్రీస్తు ప్రభు మనం చేసేటువంటి మన మత కర్మముల గూర్చి కడు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నాడు. మొట్టమొదటిగా మన దాన ధర్మములలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక చేస్తున్నాడు. మన దాన ధర్మములను మనము మేళతాళములతో ప్రజల మెప్పు కోసం కాక రహస్యముగా చేయాలని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. నెంబర్ 2, మన ప్రార్థనలను ప్రజల మెప్పు కోసం కాక, అన్యుల వలె కాక, వ్యర్థ పదములతో కాక, మనము హృదయముతో, విశ్వాసముతో, వినయముతో, నమ్మకముతో మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలని హెచ్చరిక చేస్తున్నాడు. నెంబర్ 3, మనము మన ఉపవాసాన్ని విచారవదనముతో కాక ఆనందముతో మనము ఉపవాసాన్ని ఆచరించాలని ప్రభువు మనకి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒకవేళ అశాశ్వతమైనటువంటి పొగడ్తల కోసం, అశాశ్వతమైనటువంటి ప్రజల మెప్పు కోసం కానీ మనము మన దాన ధర్మములను కానీ, మనము మన ప్రార్థనలను కానీ, మనము మన ఉపవాసమును కానీ ఆచరించినట్లయితే దేవుడు మనకు ప్రసాదించేటువంటి శాశ్వత బహుమానాన్ని మనం పోగొట్టుకుంటాం. ఈ విషయాన్ని మనము గమనించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం ఈ మూడు మత కర్మముల గూర్చి ధ్యానం చేద్దాం. నెంబర్ 1, మన దాన ధర్మములను మేళతాళములతో కాక రహస్యముగా మనము చేయాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక రోజున ఒక కుర్రవాడు తాను దారిలో వెళ్తూ ఉన్నప్పుడు ఆకలితో ఉన్నటువంటి ఒక భిక్షగాన్ని చూచాడు.
వెంటనే ఆ కుర్రవాడు తనతో తీసుకుని వెళ్తున్నటువంటి భోజనపు బాక్స్ని ఆకలితో ఉన్నటువంటి ఆ భిక్షగానికి ఇస్తూ తన మిత్రునిచే ఒక వీడియో తీయించుకున్నాడు. ఆ వీడియోని అతను తన సోషల్ మీడియాలో పెట్టాడు. సోషల్ మీడియాలో పెట్టినటువంటి ఆ వ్యక్తి తనకు ఎన్ని లైక్స్ వస్తున్నాయా అని చెప్పేసి ఆతృతతో ఎదురు చూచడే తప్ప, తాను తనకున్నటువంటి భోజనాన్ని ఆకలితో ఉన్నటువంటి భిక్షగానికి ఇవ్వటం వలన, పంచుకోవటం వలన అతని ముఖములో ఉన్నటువంటి ఆనందాన్ని అతడు గమనించలేకపోయాడు. తర్వాత తాను చేసిన తప్పుని తాను తెలుసుకున్నాడు. అయ్యో, ఇంత పొరపాటు జరిగిందా అని చెప్పి వేదన చెందాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈరోజు ప్రభు మనకిచ్చే హెచ్చరిక ఇదే. మనము దాన ధర్మములు చేయాలి, కానీ ప్రజల పొగడ్తల కోసం, మెప్పు కోసం మేళతాళాలతో చేయకూడదు అని. నెంబర్ 2, ప్రార్థన చేయాలి. మనము ప్రార్థన చేయాలి. ప్రభు పదే పదే మనల్ని కోరుతున్న విషయం కూడా ఇదే. కానీ మనము ప్రార్థనని ప్రజల యొక్క మెప్పు కోసం చేయకూడదు, ప్రజలు చూడటానికి కోసం చేయకూడదు, ప్రజల యొక్క పొగడ్తల కోసం మన ప్రార్థనని ప్రదర్శించకూడదు, వ్యర్థమైనటువంటి పదాలను వాడకూడదు. అలా చేస్తే ప్రభువు మన ప్రార్థనను ఆలకించడు. మన ప్రార్థనని రహస్యంగా చేయాలి. మన ప్రార్థనలో విశ్వాసం కలిగి ఉండాలి. మన ప్రార్థనలో అడుగుతున్నది పొందాము అని నమ్మాలి. అలా చేసినప్పుడు మన ప్రార్థనని ప్రభు ఆలకిస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక ఊరిలో ఒక యువతి ఉంది. ఆ యువతి ప్రతిరోజు రాత్రి తన గదిలో ఉన్నటువంటి సిలువ స్వరూపము ఎదుట మోకరిల్లి కొద్ది నిమిషాల పాటు మౌనంగా ప్రార్థన చేసుకునేది. పెద్ద పెద్ద మాటలు వాడేది కాదు. తన మనస్సులో ఉన్నటువంటి భావాలని యేసు ప్రభుతో చెప్పుకునేది. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు కూడా పెద్దగా గమనించలా. కానీ ఆ ఇంటిలో సమస్య వచ్చినప్పుడు అందరూ కూడా చాలా భయపడిపోతే ఆ యువతి మాత్రం చాలా నిబ్బరముగా, ధైర్యముగా, సాహసంగా, ప్రశాంతంగా ఆమె ఉంది.
ఆ సమస్యను కూడా తాను వ్యక్తిగతంగా ఎదుర్కొంది. అటువంటి పరిస్థితులలో ఒకరు ఆమెను, ఎలా నీవు ఈ సమస్యను ఎదుర్కోగలిగావు, ఇంత పెద్ద సమస్య వచ్చినా ఇంత ప్రశాంతంగా, ఇంత ధైర్యంగా, ఇంత ఆనందంగా ఉండగలిగేవంటే, ఆ పాప, ఆ యువతి ఇలా చెప్పింది, నేను ప్రతిరోజు రాత్రి యేసు ప్రభుకి నా జీవితంలో ఉన్న ప్రతి విషయాన్ని చెబుతా. ఆ ప్రభువు నాకు ధైర్యాన్ని ఇస్తాడు. ఆయన ఇచ్చిన ధైర్యంతోనే నేను దీన్ని ఎదుర్కొన్నాను అని చెప్పింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ప్రార్థన అనగా దేవునితో సంభాషణ, అంతేగాని ప్రజల మెప్పు కోసం వాడే పదాలు కాదు, ప్రదర్శన కాదు అని చెప్పి మనం గ్రహించాలి. నెంబర్ 3, ఉపవాసం. క్రైస్తవులముగా మనము ఉపవాసమును ఆచరించాలి. అయితే ఈ ఉపవాసాన్ని విచారవదనముతో ఆచరించడం కాదు. ఈ ఉపవాసాన్ని మనము ఆనందముతో, సంతోషముతో ఆచరించాలి. ఈ ఉపవాసాన్ని పదుగురు కంటబడటానికి ఆచరించకూడదు. ఈ ఉపవాసాన్ని ప్రజల మెప్పు కోసం, ప్రజల యొక్క జాలి కోసం, మన్నన కోసం మనం ఆచరించకూడదు. అలా ఆచరిస్తే మన ఉపవాసానికి తగిన ప్రతిఫలాన్ని మనం పొందలేము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తపస్సు కాలంలో ఒక కుర్రవాడు ఉపవాసాన్ని ఆచరించాలని అనుకున్నాడు. ఈ ఉపవాసం ఆహార సంబంధమైన ఉపవాసం కాదు. ఈ ఉపవాసం దేహానికి సంబంధించినటువంటి ఉపవాసం కాదు. తాను అనుకున్నాడు, తాను నిత్యము సెల్లలో ఆడేటువంటి గేమ్స్ నుండి ఉపవాసాన్ని ఆచరించాలి అని అనుకున్నాడు. అనుకున్నట్లుగానే తాను తపస్సు కాలం ఆరంభము నుండి గేమ్స్ని సెల్ ఫోన్లో ఆడటం మానివేశాడు. ఈ విషయాన్ని తాను ఎవరికి చెప్పలేదు. ఈ విషయాన్ని ఎవరు కూడా గమనించలేదు. కానీ తాను సెల్ ఫోనులో గేమ్స్ ఆడటం మానివేసినటువంటి ఆ క్షణము నుంచి ఎంత సమయాన్నైతే సెల్ ఫోన్లో గేమ్స్ కొరకు సమయాన్ని హెచ్చించేవాడో, ఆ సమయాన్ని తన తమ్ముడి యొక్క చదువుల కోసం, తన తమ్ముడికి చదువులలో సహాయం చేయటం కోసం తాను వినియోగించాడు. అయితే తాను చేసిన ఈ ఉపవాసాన్ని ఎవ్వరు కూడా గమనించలా.
కానీ అదృశ్యుడై ఉన్నటువంటి దేవుడు మాత్రం గమనించాడు, దేవుడు మాత్రం చూశాడు. మన ఉపవాసం కూడా పదుగురు కంటపడటానికి చేయకూడదు. దేవుని దయ కొరకు మనం చేస్తే దేవుడే ఆ ఉపవాసాన్ని చూస్తాడు, తగిన దీవెనలు ఇస్తాడు. కనుక ఈ మూడు మత కర్మముల విషయంలో కడు జాగరూకత వహించి దేవుని యొక్క దీవెనలకు పాత్రలమవుదాం. ఆ ప్రభువు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.